యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తున్నాను. ఈరోజున దేవుని యొక్క వాక్యము మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అను నరుడు. చూడండి ఎంత చక్కని మాట వ్రాయబడింది. మధ్యవర్తి అనేటువంటి మాట ఇక్కడ వ్రాయబడింది. ఎందుకు మధ్యవర్తి వచ్చాడు అనగా, ఈ సృష్టిని అంతా చేసినటువంటి దేవుడు, మరి ఆ సృష్టిలో నివాసం ఉండటానికి మానవుడు నిర్మించినటువంటి దేవుడు, ఆ మానవుడు తన మాట వినకుండా తప్పిపోతే తప్పిపోయినటువంటి వ్యక్తిని మరలా తన వద్దకు రప్పించుకునటానికి మరి మధ్యవర్తిగా యేసుక్రీస్తు వారు ఈ భూలోకమునకు వచ్చి మన పాప పరార్థమే తనను మరణించి మరలా సజీవుడు తిరిగి లేచి తండ్రి వద్దకు తీసుకెళ్ళటానికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన యేసుక్రీస్తు అనేటువంటి నరుడుగా జన్మించాడు. కాబట్టి దేవుని కుమారుడై ఉండి నరుడై జన్మించాడు మన కోసం. కాబట్టి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి.